పొలం పోవాలంటే ఒక కుక్కల దెబ్బకు భయం వేస్తుందండి. ఇదివరకు ఏదన్నా దొంగలు దోపిడీ చేస్తారేమోనని భయపడేవాళ్ళం. ఇప్పుడు అది కాదు, ఈ కుక్కలతో ఒంటరిగా పొలం పోవాలంటే 20 కుక్కలు పడి మీద పడి కరుతాయేమో భయం వేస్తుంది. ఈ కుక్కలను పట్టించుకునే నాదుడు లేడు. ఏదన్నా గవర్నమెంట్ మాకు సాయం చేసి ఈ కుక్కలను బట్టి న్యాయం చేయండి. పంచాయతీ వాళ్ళు దయచేసి వంగిపురం గ్రామాన్ని పట్టించుకొని ఈ కుక్కలను పట్టించే మార్గం చేయండి. ఎటన్నా కుక్కలతో పడి అల్లాడిపోతున్నాము. కుక్కలు కరిచి నానా బాధలు పడుతున్నాం. పొలం పోవాలంటే ఒక్కళ్ళకే భయం వేస్తుంది. ఇద్దరు 20 కుక్కలు కలిసి వస్తున్నాయి. ఆ కుక్కల దెబ్బకి ఏం చేస్తాయో భయం పుట్టి అల్లాడిపోతున్నాం. కుక్కలు కరిచిన వాళ్ళు నానా బాధలు పడుతున్నాం. పత్యాలు చేయలేక భయపడుతున్నాం, భయం పుట్టిపోతుంది. కుక్కలను కరుతుని, గొడ్డును కరుతుని, మనుషులు తిరగాతి కావట్లేదు. పగులు రేత్రి ఇళ్లల్లో బజార్లో సంచారం చేస్తున్నాయి అవి. కుక్కలకు రోగాలు వచ్చినాయి. ఆ వైరస్ వచ్చిన కుక్కలన్నీ ఇళ్ల చుట్టూ తిరుగుతున్నాయి. అయ్యే మనుషులు కొత్త ఏమో, పిల్లలు కొత్త ఏమో భయం పుడుతుంది. పంచాయతీ వారు పెద్ద మనసు చేసుకొని మాకు ఈ కుక్కల బెడదనే వదిలించే మార్గం చేయండి.